ఎట్లా వైకాపా నాయకులు ఒక పిల్లోడు నోరులో అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు.
కూర్చోండి సార్. ఎందుకు సార్ ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు అవసరం లేనిది ఎందుకండి ఇప్పుడు
చర్చిద్దాం, నో ప్రాబ్లం.
లోకేష్ గారు? ఇప్పుడు
దళిత శవాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారో చర్చిద్దాం, we are ready.
Lokesh గారు ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ అది కాదు కదా, సబ్జెక్ట్ అది కాదు.
అంతేగాని పద్దాక గౌరవ సభ్యుడు చెప్తున్నారు, చెప్పినండి. చైర్మన్ గారు ఆల్రెడీ ఒక రూలింగ్ ఇచ్చారు, పద్దాక రోడ్డు పైకి వస్తాం కరెక్ట్ కాదు.
కూర్చోండి కూర్చోండి, నా
త్రిమూర్తుల గారు మాట్లాడదామంటే ready, we are ready sir, మాట్లాడదాం.
please please కూర్చోండి కూర్చోండి కూర్చోండి
అమర్నాథ్ గౌడ్ గురించి మాట్లాడదాం. మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంతబాబు గారు ఏం చేశారో అది కూడా మాట్లాడదాం.
కూర్చోండి.
చేయలేదా?
లోకేష్ గారు, లోకేష్ గారు,
చేయలేదా? అనంతబాబు గారు శవాన్ని డోర్ డెలివరీ చేయలేదని చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి. శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా. త్రిమూర్తుల గారు చెప్పండి. బీసీల గురించి మాట్లాడుతున్నారు కదా, అందుకనే మాట్లాడా. అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా. We are challenging you, let us discuss, let us discuss sir.
Lokesh గారు please, Lokesh గారు Please కూర్చోండి
ఆయన కూర్చోమనండి sir. I have right, I'm minister of the house, I have right to talk sir.
కూర్చోండి. ఇప్పుడు
Member ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్? నాకు రైట్ ఉంది, నేను మాట్లాడుతున్నా
లోకేష్ గారు ఇప్పుడు జరిగేటటువంటి
సార్. ఇట్లా మాట్లాడుతున్నారు. లోకల్ బాడీస్ లో బీసీలకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారో చెప్పమనండి, చెప్పండి. రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు?
ప్లీజ్
అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పేశారు? కార్పొరేషన్ మీరు ఎందుకు నిధులు కేటాయించలేదో చెప్పండి. మీరు రైట్ టు డిస్కస్.
లోకేష్ గారు ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదండి, కూర్చోండి.
అంతేగాని పద్దాకాల నుంచి ఉంటే ఎట్లా అధ్యక్ష?
ఇప్పుడు అది సబ్జెక్ట్ కాదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అది సబ్జెక్ట్ కాదు, కూర్చోండి కూర్చోండి, దయచేసి కూర్చోండి. నాయుడు గారు, నాయుడు గారు మీరు మాట్లాడండి.
అధ్యక్ష, అమ్మా ఇంకా ఉందమ్మా, ఇంకా లాస్ట్.
మీరు కొంచెం కాంట్రవర్సీ లేకుండా మాట్లాడండి.
అధ్యక్ష అడుగుతున్నా అధ్యక్ష, కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష.
మీ క్లారిఫికేషన్ నేను అడగండి, మంత్రి గారు చెప్పిందండి.
చైర్మన్లు, మెంబర్లు ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఉన్నారు తప్ప బీసీల కోసం ఏం చేయలేదు. బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారుని చెప్తూ ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 900 కోట్లు 9 నెలల కాలంలోనే విడుదల చేశారు అధ్యక్ష. 900 కోట్లు విడుదల చేసి బీసీల పక్షపాతి అయ్యాడు అధ్యక్ష, బీసీల భగవంతుడు అయ్యాడు అధ్యక్ష.
మీరు ఏదైతే నిరుద్యోగుల గురించి అడుగుతున్నారో దాని మీద కన్సర్న్ మినిస్టర్ గారు మాట్లాడుతుంటే మీరు కూర్చుని వినాలి కదా, వినాలి కదా అన్నాను. ఇప్పుడు మీకేం కావాలి? కాదండి, అదే విషయం చెప్తున్నారు. నా నా
అధ్యక్ష, డిఎస్సి అనేది మీరు ఒక్కసారిగా చూస్తే గత ప్రభుత్వం ఒక్కసారి కూడా 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా వేయలేదు.
ఎందుకు వేయలేదో వాళ్ళు సమాధానం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, డిఎస్సి విషయంలో ఒకసారి చూస్తే అధ్యక్ష, ఉపాధ్యాయుల నియామకంలో ఇప్పటికీ 1994 చూస్తే అధ్యక్ష 2,60,194 పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 1,80,272 పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది అధ్యక్ష. అంటే 70% టీచర్ పోస్టుల నియామకం ఒక తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందని గౌరవ సభ్యులు ముందర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, నేను కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు డిఎస్సి పైన తొలి సంతకం పెడతాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా 2/7/24కి టెట్ నిర్వహిస్తాం జరిగింది. 4,27,000 మంది అప్లై చేశారు. దాంట్లో 3,68,000 మంది అపియర్ అయ్యారు. 1,87,000 మంది క్వాలిఫై అయ్యారు అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే 3/10/24 నుంచి 21/10/24 వరకు టెట్ కూడా పూర్తి చేస్తాం జరిగింది అధ్యక్ష. వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ త్వరలో రాబోతుందని మేము భావిస్తున్నాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో మార్చి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని నిరుద్యోగ యువతి యువకులకి ఈ సభ సాక్షిగా నేను హామీ ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రం ఏంటంటే నాకు వేసిన రెండు ప్రశ్నలు ప్రతిపక్ష పార్టీలు, కానీ వాళ్ళు వేసిన ప్రశ్నలమైన చర్చించేదానికి సిద్ధంగా లేకపోతే నిజంగానే చాలా చాలా బాధాకరం. ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకోవాలని గౌరవ సభ్యుల్ని నేను కోరుతున్నా అధ్యక్ష.
Question number 13762, minister for energy. Minister for energy.
Sir, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండో ప్రశ్నకి సమాధానం లేదండి. అయితే 25/10/2024 అదేవిధంగా.
డ్వాక్రా గ్రూపు మెంబర్ సభ్యులందరూ కూడా ఈ 10 లక్షల పైన ఒక్క రూపాయి లోన్ ఎక్స్ట్రా తీసుకున్నా కూడా 10,000 రూపాయలు ప్రాసెసింగ్ ఛార్జెస్ ఎస్బీఐలో కట్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. డ్వాక్రా గ్రూప్ అధ్యక్ష, ప్రూఫ్ అధ్యక్ష.
కూర్చోండి
నాయకుడు అధ్యక్ష, వాళ్ళ పులివెందుల్లో అధ్యక్ష ఒక బీసీ రెసిడెన్షియల్ స్కూల్ మధ్యలో ఆగిపోయారు అధ్యక్ష.
కూర్చోండి
అది కూడా మేము ప్రతిపక్షం చూపించకుండా, విభేదాలు చూపించకుండా దాన్ని కూడా దగ్గరలో పూర్తి చేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి.
దాన్ని కూడా పూర్తి చేస్తున్నాం అధ్యక్ష.
మాధవ్ గారు కూర్చోండి, మాధవ్ గారు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి. హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు,
ధన్యవాదాలు అధ్యక్ష.
హోమ్ మినిస్టర్ గారు కూర్చోండి. మంత్రి గారు మీరు సీట్లో కూర్చొని మాట్లాడండి, సభంతా బాలేదు.
పనిచేసే ప్రదేశాల్లో మహిళల లైంగిక వేధింపుల గురించి
మీకు అలా అనిపిస్తుంది, మీకు అలా అనిపిస్తుంది కాదు, మీకు అలా అనిపిస్తుంది అంతే. కానీ
ధన్యవాదాలు అధ్యక్ష. పనిచేసే ప్రదేశాల్లో మహిళల లైంగిక వేధింపుల గురించి క్వశ్చన్ అడిగారు అధ్యక్ష. 2013లో పెట్టిన పోస్ట్ చట్టం ప్రకారం అధ్యక్ష ఈ క్రింది కేసులు నమోదు చేయబడినాయి. 2019 నుంచి 2024 వరకు వచ్చిన కేసు నమోదు సంఖ్య, అదేవిధంగా అందులోని నోటీసుల సంఖ్య, అదేవిధంగా అరెస్ట్ అయిన సంఖ్యలను కూడా క్లియర్గా సమాధానంలో చెప్పడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా పని ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపులు కేసు కింద జిల్లా స్థాయి స్థానిక ఫిర్యాదు కమిటీ, అంతర్గత ఫిర్యాదుల కమిటీ వివరాలు, అదేవిధంగా 2024 సెప్టెంబర్ నుంచి 2025 జనవరి వరకు అందిన కేసులు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది అధ్యక్ష. జిల్లాల్లో ఏర్పాటు చేసిన అంతర్గత కమిటీల సంఖ్య 6681 అధ్యక్ష. ఇక్కడ మనకి ప్రతి 10 మంది మహిళా సభ్యులు, మహిళా ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అక్కడ కంపల్సరీగా ఒక కమిటీ ఏర్పాటు చేయమని 2013లో పోస్ట్ చట్టం ప్రకారం కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. ఈ పని ప్రదేశాల్లో మహిళల లైంగిక వేధింపులు నివారించడానికి భారత ప్రభుత్వం ఒక చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. పని ప్రదేశాల్లో మహిళలకు సురక్షితమైన మరియు భద్రతాయుతమైన వాతావరణాన్ని సమకూర్చేటట్లు చూడటానికి 2013 POSA చట్టాన్ని చేసింది. ప్రతి జిల్లాలో జిల్లా అధికారిగా జిల్లా కలెక్టర్లను రాష్ట్రంలో నియమించబడింది. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ అనంతరం రాష్ట్రంలో 26 జిల్లా ఎల్సీసీలు ఏర్పాటు చేయడం అయింది. దీనిలో మునుపటి 13 జిల్లాలు మరియు కొత్తగా ఏర్పాటైన 13 జిల్లాలు కూడా ఉన్నాయి. సదరు చట్టానికి అనుగుణంగా ప్రస్తుతం రాష్ట్రంలో సుమారుగా 6681 అంతర్గత కమిటీలు ఏర్పాటు చేయడం అయింది అధ్యక్ష. మరియు ఫిర్యాదు అందినప్పుడల్లా కేసు నమోదు చేయడం అవుతుంది. మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులపై చట్టపరమైన పరిణామాలపై అవగాహన కల్పించడానికి క్రమం తప్పకుండా కార్యక్రమాలు మరియు వర్క్షాప్లు నిర్వహిస్తుంది అధ్యక్ష.
okay. Question number 13658 and question number 13726 postponed at the request of the members.